Praise the Lord. మన ప్రభును రక్షకుని యేసుక్రీస్తు నామంలో ఈరోజు Jeevaharam ఆత్మీయ కుటుంబం అంతటికీ వందనములు. ఈరోజు జీవాహారము అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23వ వచనము. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో వాగ్దానమును బట్టి పాత నిబంధన మొదలుకొని కొత్త నిబంధనల వరకు ప్రతి విశ్వాసి, ప్రతి ప్రవక్త కూడా వాటి యందు విశ్వాసం ఉంచి ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకున్నారు దేవుని నామంలో. అటువంటి విశ్వాసులందరూ కూడా మనకు మాదిరిగా ఉన్నారు. మన పితరులైన అబ్రహాము తండ్రి మొదటివాడుగా ఉన్నారు. అందులో అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైన దేశమునకు బయలు వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలో కూడా ఆయనకు తెలియదు. తెలియకుండానే అక్కడికి వెళ్ళారు. ఎందుకనగా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొని గనుక తాను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందింది. కాబట్టి ఇస్సాకును కనగలింది. అందుచేత మృతతుల్యుడైన ఆ యొక్కని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రములను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలన సంతానము కలిగెను. అందువలన నేడు యేసుక్రీస్తునందు నమ్మకముంచిన, విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా, ఆయన రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా అబ్రహాము సంతానం కిందనే వస్తాము. మనందరము కూడా విశ్వాస మూలంగా అబ్రహాము తండ్రి యొక్క సంతానమని పిలువబడిన వారము. శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానమును సంతోషంతో అంగీకరించునో ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రీతిగా అతనిని మృతుల్లో నుండి మరలా పొంది ఉన్నారు. అనగా అబ్రహాము తండ్రి విశ్వసించి ఉన్నారు. దేవుడు నీ ఒక్కడైన ఇస్సాకును నాకు బలిగా అర్పించమని అడిగినప్పుడు ఏమాత్రము వెనుతిరియలేదు. ఎందుకంటే ఇస్సాకు ద్వారా నీకు సంతతిని అంతటిని ఇసుకరేణు వలె విస్తరింపజేస్తానని దేవుడు వాగ్దానం చేసినాడు కాబట్టి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. కాబట్టి దేవుడు చేసిన ప్రతి వాగ్దానాన్ని మనం నమ్మాల, విశ్వసించాలి. విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టమైనట అసాధ్యమని వాక్యం సెలవిస్తుంది. ఈ విశ్వాసం ద్వారానే నోవహు అది వరకు చూడని సంగతులన్నింటినీ కూడా దేవుని వల్ల హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను నిర్మించుకున్నారు. అంతకుముందు చూడనటువంటి సంగతులు అంటే ఏమిటి? వర్షము. వర్షం అనగా ఏమిటో నోవహు కాలం వరకు ఎవ్వరికీ తెలియదు. జల ప్రళయం వరకు కూడా వర్షము ఎక్కడ కూడా వర్షింపబడలేదు. భూమి నుండి ఆవిరి పైకి లేచి భూమిని తడుపుతుంది. తద్వారా పంటలు పండుతున్నాయని మనము బైబిల్లో చూస్తున్నాం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వర్షం పడుతుంది, ఈ ప్రపంచమే మునిగిపోతుంది అని చెప్పినప్పుడు అవిశ్వాసంతో వెనకంజ వేయలేదు. నోవాహు అతని కుటుంబం అంతా కలిసి దేవుని మాటను విశ్వసించారు. ఎందుకనగా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. మోషే జీవితంలో సీనాయి పర్వతం మీద దేవుడు తనని దర్శించినప్పుడు, నీ ప్రజలందరినీ, ఇశ్రాయేలు ప్రజలందరినీ నీ ద్వారా నేను విడిపిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. నేను నత్తివాడను అని మోషే అన్నప్పటికీ కూడా దేవుడు నేను నీకు తోడైండి నేను కార్యం నెరవేరుస్తానని చెప్పి ఇశ్రాయేల్ అందరినీ కూడా పొడి నేల మీద నడిచినట్టు ఎర్ర సముద్రంలో నడిపించాడు దేవుడు. ఐగుప్తులు కూడా ఆ విధంగా చేయాలని చూశారు, కానీ ఏమైపోయారు? మునిగిపోయారు. ఎందుకనగా దేవుడు వాగ్దానం చేసినాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య కూడా వేగుల వారిని సమాధానంగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపనీయకుండా రాహాబును వేశ్యను దేవుడు రక్షించున్నాడు. రాహాబు ద్వారా యేసుక్రీస్తు వంశావళి వచ్చింది. అవును, రాహాబు బోయాజు ద్వారా యేసుక్రీస్తు వంశావళి వచ్చింది. ఎంత ధన్యత కదా! రాహాబును దేవుడు దృష్టించాడు. ఆమె చేసిన నీతి కార్యములకు దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు కూడా దేవుని పట్ల యథార్థంగా ఉన్నావా? దేవుని యందు విశ్వాసం ఉంచి దానిని చేత పట్టుకొని నిరీక్షణ కలిగి ఉన్నావా? తప్పకుండా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానములన్నింటినీ నెరవేర్చువాడని పూర్తిగా విశ్వసించండి. ఆయన మీద నిరీక్షణ ఉంచండి. దేవుణ్ణి నమ్ముకున్న వాడు ఎప్పుడు కూడా సిగ్గుపడనివ్వడు. లజ్జపడే అవసరము మీకు రాదు. ఎందుకనగా దేవుడు నమ్మదగినవాడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. పదే పదే మీరు మీ ప్రాణంతో ఈ మాట చెప్పుకోండి, వాగ్దానం చేసిన వాడు నమ్మదగుడు. ఎందుకంటే ఆయన నరమాత్రుడు కాదు. వాగ్దానం చేసిన వాడు నెరవేర్చుటకు బలము కలిగిన దేవుడు. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు. నీవు తప్ప మరి ఏ దేవుడు లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు మన పితరులందరి జీవితాల ద్వారా. ఇదిగో నువ్వు ఏ యొక్క ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించగల సమర్థుడని నమ్మండి, విశ్వసించండి. విశ్వసించి ఆ యొక్క విశ్వాసము వల్ల నిరీక్షించండి. నిరీక్షణతో మీరు ప్రతిదాన్ని కూడా పొందుకుంటారు. అప్పుల్లో ఉన్నారా? ఇరుకులో ఉన్నారా? ఇబ్బందుల్లో ఉన్నారా? లేదా కొరతలో ఉన్నారా? ఆర్థికంగా సతమతమవుతున్నారా? లేదా అన్నీ ఉండి కూడా నా అనేవారు లేకుండా ఉన్నారా? మనశ్శాంతి కరువైందా? శాంతి సమాధానం నీ గృహంలో లేదా? లేక ఈ లోకంలో పాపములతో బందీ అయినారా? ఆ బంధకాల నుంచి మిమ్మల్ని మీరు విడిపించుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారా? చెప్పుకోలేని బాధలతో నలిగిపోతున్నారా? నా బాధలు వినడానికి, ఎవరికైనా చెప్పుకోవడానికి కూడా చెప్పుకోలేని బాధ, పట్టుకోలేని పాపము అన్నట్లుగా నీ జీవితము నలిగిపోతుందా? అయితే ఈరోజు దేవుడు నీకు అతి సమీపంగా రాబోతున్నాడు. నీ బాధ అంతటిని, నీ యొక్క వేదన అంతటిని ప్రభు పాదాల చెంత సమర్పించు. కన్నీరు విడిచి ఆయన పాదముల దగ్గర గోజాడు, అడుగు, దాని నుంచి నువ్వు విముక్తి పొందుతావు. ఎప్పుడూ ఎరగనటువంటి శాంతి సమాధానము మీ హృదయమును ఏలనివ్వండి. సంతోషముగా ఉండుటకు పిలువబడిన వారని మరలా మరలా గుర్తు చేసుకోండి. దేవుడు మీ పాపములన్నింటికి ప్రతి విధమైన శాపము నుంచి ఆయన కొట్టివేసి మనకు క్రయధనముగా తన రక్తం ఇచ్చి విడిపించున్నారు. మనమందరము అమూల్యమైన వారు. నీవు దేవునికి ఎంతో ప్రియమైన వాడవు, ప్రియమైన దానవు, ప్రియమైన సహోదరి. దేనికి భయపడమాకు. ఎందుకనగా ఈ లోకంలో ఉన్న వాటి అన్నింటికంటే నీలో ఉన్నవాడు బలమైన వాడు, నీలో ఉన్నవాడు శక్తిమంతుడు. అన్ని కూడా ఆయన మూలంగానే కలిగినవి, ఆయన లేకుండా ఒక్కటి కూడా కలగలేదు. కాబట్టి నీకున్న సమస్య, నీకున్న బాధ, నీకున్న ఇబ్బంది కేవలం తాత్కాలికమైనది. నీవు ప్రభు పాదాచెంత చేరినట్లయితే ప్రతి ఒక్కటి కూడా మబ్బుల వలె తొలగిపోతాయి, కరిగిపోతాయి. నీ సమస్యలన్నిటి కూడా విడిపించగల సమర్థుని దేవుడి వేకున నీకు కూడా వాగ్దానం ఇస్తున్నాడు. గట్టిగా పట్టుకో, పట్టుకొని నీ యొక్క నిరీక్షించుకొని నిశ్చలముగా దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకో. ఎందుకనగా మరలా మరలా చెప్తున్నాడు, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రతి ఒక్కరి కుటుంబాల గురించి ప్రార్థన చేస్తున్నాను. వారి యొక్క సమస్యల నుంచి విడుదల దయచేయండి. అనారోగ్య సమస్యల నుంచి విడుదల దయచేయండి. త్రాగుడు, శరీర ఇచ్చల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఎవరెవరైతే ఇంకా విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారో మా ప్రియమైన వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరతలన్నింటినీ తీర్చండి ప్రభా. ఎవరైతేనైనా కోర్టు సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే బిజినెస్లో అభివృద్ధి కొరకు ఆశపడుతున్నారో అప్పుల బాధల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఇదిగో యవ్వన బిడ్డలు ప్రభా లోకంలో పడిపోచున్నారేమోనైనా, ప్రేమ అంటూ అనవసరమైన విషయాల చుట్టూ ప్రభా సాతాను లొంగ తీసుకుంటుందేమో, అటువంటి వారిని దృష్టించి నేను వారి వివాహంలో కొరకు తండ్రి యేసయ్య సరైన వారిని తండ్రి సరైన సమయంలో మీరు దయచేవారని ప్రభా. ఇదిగోనైనా వారికి వాగ్దానము చేసి వారి కొరకు మంచి యొక్క ఇస్సాకు వంటి తండ్రి యేసయ్య యవ్వనస్తుని వారి కొరకు దయచేయండి ప్రభా. గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న వారందరికీ కూడా తండ్రి వారి గర్భములు తెరవండి ప్రభా. హన్నాకు దయచేసినటువంటి శ్రేష్టమైన ఫలములతో వాళ్ళని నింపండి ప్రభా. ప్రతి ఒక్క సాధారణ బంధకాల నుంచి విడుదల దయచేయండి ప్రభా. గృహ నిర్మాణం చేసుకున్న వారి కొరకు ప్రభా యేసయ్య, ఆత్మీయ అభివృద్ధి కొరకు ఇది కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు నైనా, పరిశుద్ధాత్మ నింపుదల కొరకు ఎదురు చూస్తున్న వారందరూ కూడా ప్రభా, ఇదిగో ఏ గృహాల వృద్ధులు ఉన్నారో ప్రభా వారికి ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా యేసయ్య. ప్రతి ఒక్కరి గురించి ప్రభా వివేకును మొరపెడుతున్నాను ప్రభా. మిషనరీల కొరకు, సేవకుల కొరకు, అలాగేనైనా దేశం కోసం ప్రభా ఆహారం తండ్రి యేసయ్య పండించు రైతుల కొరకు ప్రార్థన చేస్తున్న వారందరి గురించి కూడా ప్రభా, అధికారుల కొరకు తండ్రి యేసయ్య, దేశ నాయకుల కొరకు నాయన నీ నుండి వచ్చింది తప్ప మరి ఏ అధికారము ఏ మనుషునికి ఇవ్వబడలేదని సెలవిస్తాను. ప్రతి అధికారిని కూడా తండ్రి యేసయ్య నీ చేతులకు సమర్పించుకుంటున్నాను. వాక్యంలో తండ్రి యేసయ్య ఏకీభవించిన ప్రతి బిడ్డను, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను తండ్రి నూరంతలుగా ఆశీర్వదిస్తూ అభివృద్ధి చేయమని పేరు పేరున మీ పాదాల దగ్గర సమర్పిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ప్రభు రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you all. వాక్యంలో మీరు అభివృద్ధి పొందుతున్నట్లయితే, ఆత్మీయంగా మిమ్మల్ని అందరినీ ఆదరిస్తున్నట్లయితే దయచేసి వాక్యంను షేర్ చేయడం మర్చిపోమాకండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు కాల్ చేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు తెలియచేయండి, ప్రార్థిస్తాము. God bless you.